బలిజల ఐక్యత.
చేతులు పైకెత్తు, బాగా నీట్గా ఉంటుంది.
బలిజ కులస్తుల సత్తా సాటాలి. బలిజ కులస్తుల సత్తా.
ఆరు మండలాల నుంచి బలిజోళ్ళందరినీ పిలిచి అందరూ ఒపీనియన్ తీసుకోవాలా. ఇప్పుడు సిద్ధవటము నువ్వు నేను పోతామా, వెంకటయ్య రావాలా, వెంకటయ్య ఫ్యామిలీ ఉండాలా? లేరే. నందలూరు మరి ఎదురోళ్ళ ఫ్యామిలీ కానీ గంటావాళ్ళ ఫ్యామిలీ ఎవరు లేరే, ఉండాలి. అంటే రాజంపేట, అంటే వీరబల్లి, సుండుపల్లి, అన్ని ఆరు మండలాల నుంచి అందరినీ బలిజలందరినీ పిలిచి ఒక సమావేశం పెడదాం. ఆ సమావేశంలో నిర్ణయం తీసుకుందాం. మనం ఎవరికి అనుకూలం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు, మనకు మనమే అనుకూలం. బలిజోళ్ళు బలిజోడికే అనుకూలం, అంతేగాని ఇంకో కులానికి ఇంకొకటి కాదు. కనుక ఇంకో మీటింగ్ పెట్టి అందరూ చర్చించి ఏం చేయాలి, ఏం చేయకూడదు, అసలు మన పరిస్థితి ఏంటి, తెలుగుదేశంలో మన గౌరవం ఉంటుందా ఉండదా, ఉండకుంటే ఏం చేయాలి, ఉంటే ఏం చేయాలి. ఇంతవరకు మనం మన ఓటు హక్కు తెలుగుదేశానికి వేస్తున్నాం, మనం ఎవరికి వేయలే. ఈ ఒక్క రాజంపేటతో పోరా, మేము తిరిగితే బద్వేలు చెడగొడతాం, కోడూరు చెడగొట్టగలం, కడప చెడగొట్టగలం, మైదుకూరు చెడగొట్టగలం. మాకు ఆ సత్తా ఉంది. మైదుకూరు, బద్వేలు, రాజంపేట, కోడూరు, కడప 5 సెగ్మెంట్ చెడగొట్టగలం. బలిజోళ్ళకి సత్తా ఉంది, శక్తి ఉంది. అయితే చెడగొట్టే ముందు ఒక నిర్ణయం తీసుకోవాలి. మనకు మేలు జరుగుతుందా జరగదా? జరగదు నిర్ణయించుకున్నాం, అప్పుడు ఏం చేయాలి? మేలు జరుగుతుంది, ఇంకా మన పార్టీని పెంచేది ఎట్లా, ఇట్లా ఆలోచించుకోవాలా. ఇది నా ఒక్కడికో నీ ఒక్కడు కాదు, కుల సమస్య కాబట్టి ఆరు మండలాలను పిలుద్దాం, ఇంకొక మీటింగ్ పెట్టి బాగా ఘనంగా అందరం మాట్లాడుకుందాం. దీంట్లో ఎవరు గొప్ప కాదు, ఎవరు చిన్న కాదు, దీని భేషజాలు ఏం లేవు. కులం కరెక్ట్గా మన పార్టీ కులం ఇంతవరకు కులం అంతా పార్టీకి వెళ్ళింది, పార్టీ మనల్ని పక్కన పెట్టింది, మనం కూడా పార్టీ పక్కన పెట్టాల్సి వస్తుంది. మొహం అనేది దాంట్లో పార్టీ మనల్ని గౌరవించింది, పార్టీ మీద మనం త్యాగం చేయాలి. ఇది ఉంది, అది ఉంది. ఇది నేను ఒక్కటి చెప్తాను, నువ్వు ఒకటి చెప్తే కాదు. ఇది ఆరు మండలాల నుంచి ఈ కాన్స్టిట్యూన్సీ సంబంధించి అందరినీ పిలుచుకోవాలి. అందరినీ పిలుచుకుంటే కానీ ఈ సమస్య పరిష్కారం రాదు. ఇది ఒకటి చెప్తున్నాం, ఏమి రాజు ఎవరు, రత్నం ఎవరు, ఇంకొకరు ఇంకొకరు ఎవరు, వాళ్ళ గురించి అనవసరం లే. మనం అవన్నీ అవసరం లే. వాళ్ళు అనుకుంటారు, ముందుంటారు, పెట్టుకుంటారు, కొంత ఒక ముగ్గురు నలుగురు ఉంటారు. దాని గురించి ఆలోచించకూడదు మనం. ఇది కుల వ్యవస్థ, కులాన్ని చీల్చాలని ప్రయత్నం చేస్తున్నారు, గ్రూపులు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. గ్రూపులు కాకూడదు, కులం చెడిపోతుంది. అయితే అందరం ఆరు మండలాలు పిలుద్దాం, ఇంకోసారి ఇంకో మీటింగ్ కండక్ట్ చేద్దాం. వారానికో 10 రోజులకు అందరం మాట్లాడుకుని ఒక్కొక్క మండలం నుంచి ఇద్దరు ముగ్గురు పిలుచుకొని చర్చించి అందరినీ బాగా భారీగా రమ్మందాం. ముందు మన సత్తా చూపి ఇక్కడ ఉట్లాపించలేరు. ఏం మాట్లాడతారు మీరు? ఏ సమాజం ఏమిస్తారు మీరు? అందరినీ పిలుచుకోవాలి.
మీరు నేనే కాదు, 6 మండలాల్లో 120 ఫ్యామిలీస్ ఉన్నాయి. సిద్ధోడు అధికారం కంటే రావాలి కదా, అతను కావాలి. బలిజోడు దీని మీద మనం మాట్లాడదాం. 6 మండలాల నుంచి లోకల్ బలిజ. ఈ స్టాండ్ మీకు నచ్చితే మాట్లాడి, వద్దంటారా ఎవరికైనా ఇద్దామంటారా? కానీ మీకు ఇష్టమైతే నాకేం ఇష్టం, నాకేం భయం, నాకేం ఇబ్బంది లే. ఎవరికైనా ఇద్దామంటే ఇచ్చేద్దాం. మీరందరూ లేదు మనకు లోకల్ కావాలంటే లోకల్లో పెడదాం. మీరందరూ ఏం చెప్తే అది పాటిద్దాం. ఈ సంఖ్య సరిపోరు, భారీగా.
లేపాక్షి సర్పంచి, పత్రికా విలేకరులకు నా నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన మా బలిజ కులస్తులందరికీ, స్నేహితులు కానీ బంధువులు కానీ అందరికీ నా నమస్కారాలు. ముఖ్య విషయం ఏమిటంటే, గత 40 సంవత్సరాలు ఈ రాజంపేట నియోజకవర్గంలో బలిజ కులస్తులు ప్రతి ఎమ్మెల్యేలు, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ, రత్న సభాపతి కానీ, బ్రహ్మయ్య కానీ ప్రతి ఒక్కరూ ఇదైనారు. ఈరోజు ఒక మా బలిజ కులస్తులను అణగదొక్కాలని చెప్పేసి ఎవరెవరో కుట్రలు కొన్ని ఎక్కడో ఊరు పేరు లేనోడు ఇక్కడికి వచ్చి రాజంపేటకు వచ్చి 40 కోట్లు డబ్బు పెట్టుకొని ప్రతి 5 ఎలక్షన్లో 5 ఏళ్ళ బత్యాల చెంగల్రాయుడు పార్టీ కష్టపడి చేసి జిల్లా అధ్యక్షుడిగా వచ్చి ఆయన మీద లేనిపోనిటి అని చెప్పి చెంగల్రాయుడు పైన టికెట్ లేకుండా ఆయన దూరం చేసినావు. బాలసుబ్రహ్మణ్యం టికెట్ ఇస్తే అతనికి ఎన్నుపోటు పొడిచి ఒక ఎంపీ బడా నాయకుడు మిథున్ రెడ్డితో ఈ జగన్మోహన్ రాజు సిద్ధం సభకు బస్సులు పంపించి స్కూల్ వ్యాన్లు అతనికి 5 కోట్ల డబ్బులు, 5 కోట్ల డబ్బులు తీసుకొని వైకాపా వాళ్ళు చేశారు. ఈ రోజు డీలర్లు కానీ పార్టీ చేసిన వాళ్ళు కష్టపడిన వాళ్ళు ఎవరికి లేదు, అంతా వైకాపాలో డీలర్లు కానీ ట్రాన్స్ఫర్లు కానీ ఏ విషయంలో అన్ని కూడా అన్ని వైకాపా వాళ్ళకు జరుగుతున్నాయి. ఇంత రాజు బాలసుబ్రహ్మణ్యం 40 కోట్లు ఖర్చు పెట్టుకొని ఇది అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తా ఉంటే నువ్వు వచ్చి కత్తి పెట్టుకుని అతను ఇన్ఛార్జ్ అతను బాలసుబ్రహ్మణ్యం 50 కోట్లు అతనికి 2 కోట్లు పడతలేదా బాలసుబ్రహ్మణ్యంకు? చెంగల్రాయుడిని ద్రోహం చేసినావు. ఇప్పుడు బలిజోలు ఎవరు అద్దెకు నలుగురు ముగ్గురు పోతే బలిజోళ్ళు అంతా నా ఇంట పెడతా ఉంటారు. ఏ ఊరు నీది? నీది రాజంపేట నియోజకవర్గం. ఇక్కడ బలిజ కులస్తులే స్థానం, తర్వాత రెడ్లు, ఫస్ట్ బలిజోళ్ళు. నీది ఎక్కడ నాన్ లోకల్, నువ్వు నాన్ లోకల్, లోకల్ కాదు. ఇక్కడికి వచ్చి నీ చలాయిస్తున్నావు నువ్వు. ఒక్కరికన్నా మా పార్టీ చేసిన వాళ్ళు కష్టపడిన వాళ్ళకు ఎవరికన్నా పనులు చేసినావా? అంతా సుండుపల్లి కానీ వీరపల్లి కానీ రాజంపేట, నందలూరు, ఒంటిమిట్ట, సిద్ధవాడ అంతా వైకాపా వాళ్ళు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వైకాపా వాళ్ళతో జరుగుతుంది. మా పార్టీకి కష్టపడి చేసిన వాళ్ళకు ఎవరికి జరగడంలా. కాబట్టి జగన్మోహన్ రాజు నువ్వు కుదిరితే కుళ్ళు రాజకీయాలు చేయకుండా నీ ఎక్కడో 7 నియోజకవర్గాలు అన్నమయ్య జిల్లాలో ఉంటే ఎప్పుడు రాజంపేట మీద నీకేం పని, నీకేం అవసరము? నువ్వు జిల్లా అధ్యక్షుడైనావు, 7 నియోజకవర్గాలు చూడాలా. రాజంపేటలో నీ పట్టేమి, నీకు అవసరమేమి, నీకు ఎవరున్నారు చెప్పు? నీకు అందరినీ అద్దె కొనుక్కుంటున్నావు నువ్వు. మేము ఈరోజు చెంగల్రాయుడు నాశనం చేసినావు, బాలసుబ్రహ్మణ్యం నాశనం చేసినావు, అందరినీ బలిజోళ్ళు మేము పార్టీని కాపాడుకుంటా వస్తున్నాం బలిజోళ్ళమే.
ఈ రాజంపేట బలిజోలు లేకపోతే పార్టీనే లేదు తెలుగుదేశం పార్టీ. అట్లాంటిది మేము కాపాడుకుంటూ వస్తున్నాం. ఈ రోజు మేము బలిజ కులస్తులంతా ఏకమైనామంటే మా ఈడ రాజంపేటలో మా కులస్తులో ఇది ఉంది. తర్వాత అన్ని కులాలు ఉన్నారు, అన్ని పార్టీకి పెద్ద ఇది చేశారు. నువ్వు ఎక్కడి నుంచో వచ్చి ఈ మారి చేయడము జగన్మోహన్ రాజుకి ఇది తగదు. కాబట్టి నువ్వు ఈ రాజంపేట వదిలేసి వెళ్ళిపోమని మేము కోరుకుంటున్నాం.
నా కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం. విషయం తెలియజేయడం ఏమనగా, రాజంపేట నియోజకవర్గం అంటే అది బలిజ కులస్తుల టికెట్. రాయలసీమలో ఇస్తే ఒకటో రెండో ఇస్తా ఉన్నారు. ఉమ్మడి కడప జిల్లాలో ఒకటే ఒకటి రాజంపేట నియోజకవర్గం. అయితే రాజంపేట నియోజకవర్గంలో బలిజోళ్లను అణగదొక్కే ప్రయత్నాలు భారీగా జరుగుతున్నాయి. అది ఎందుకు జరుగుతున్నాయి అనేది అందరికీ తెలుసు. చెంగల్రాయుడు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు బస్సు యాత్ర అనే పేరుతో ఒక నాయకుడు చెంగల్రాయుడిని అడ్డుకొని ఆయన లేకుండా అధిష్టానానికి ఏదేదో చెప్పి ఆయన పంపించారు. పోతే బాలసుబ్రహ్మణ్యం అని ఎమ్మెల్యే క్యాండిడేట్ వస్తే అతనికి ఎంటమ్మిడ ఉండి వెన్నుపోటు పొడిచి అతన్ని నాశనం చేసి పార్టీలో అతను ఏ పని చెప్పినా జరగకుండా చేసి పార్టీ నుంచి దూరం చేశారు. కానీ బల్యోళ్లకు ఎక్కడో కుట్ర జరుగుతున్నది. బల్యోళ్ళను అనగదొక్కే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎప్పుడొంచో టీడీపీకి కంచుకోట బల్యోళ్ళు. ఈ బల్యోళ్లను దయవుంచి దూరం చేయకుండా రాష్ట్ర అధ్యక్షులు ఒక్కతూరి మాకు ఉన్న సీటు మాకు ఇవ్వచ్చేయండి, అసెంబ్లీ ఇన్ఛార్జ్గా బల్యోళ్ళనే నియమించండి. జరగబోయే కాలంలో భారీ ఎత్తున ఒక మీటింగ్ జరగబోతుంది బల్యోలము. ఈ లోపు దయ ఉంచి మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నా. ఎందుకంటే పార్టీకి అనుకూలంగా ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్నాం కాబట్టి మా ఆవేదన చెప్పుకుంటున్నాం. ఒక్కతూరి ఇంటి పెద్దగా ఉండి ఎట్ట తల్లి తండ్రిగా ఉంటాడో చంద్రబాబు నాయుడు కూడా మనకు తండ్రి లాంటి వాడే. కుటుంబంలో ఎన్నో వస్తాయి, వచ్చినంత మాత్రాన చెంగల్రాయుడిని పక్కన పెట్టారు. ఓకే, ఇంకేదో ఎవరినన్నా బల్యోళ్ళని పెడతారా పెట్లా? ఇది అన్యాయం, బల్యోళ్ళకు అన్యాయం జరుగుతున్నది. ఒక్కతూరి న్యాయం చేయండి.
మీ పేరునా?
నా పేరు బండారు బాలయ్య.